మన గమగణపతి అని మ్యామ్ నమస్కే బాయ్ సాక్షాత్ హ్రీహరీశ్వర స్వామి రెండు ఏడు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎంటే ఒం హన్నొందు హెరడు హన్నడు హూరు హైనా హు హోదు హైదు హైతు 29 22 23 24 25 26 27 28 29 30 जय राम जय राम जय राम जय राम जय राम जय राम मेरे गुरु श्री रामचंद्र भगवान महाम शंकरnabla महा పురుష మాత్ర సుగర్ దెవరినందావుతారు ఇబ్బు హరిేశ్వర ఇవ్వరి